Hello friends, welcome back to our channel. ఉక్రెయిన్పై సైనిక చర్య నేపథ్యంలో రష్యా ఆయిల్ కొనుగోళ్లపై అమెరికా సహా పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించాయి. దీంతో రష్యా ధరలు తగ్గించి ఆఫర్ ఇచ్చింది. ఈ అవకాశాన్ని భారత్ అందిపుచ్చుకుంటుంది. రికార్డు స్థాయిలో ముడి చమురును రష్యా నుంచి దిగుమతి చేసుకుంటుంది. మన దేశానికి క్రూడ్ ఆయిల్ సరఫరా చేస్తున్న దేశాల్లో రష్యా వరుసగా ఐదో నెలలోనూ తొలి స్థానంలో నిలిచింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో రికార్డు స్థాయిలో రోజుకు పదహారు లక్షల బ్యారెళ్లను రష్యా నుంచి భారత్ దిగుమతి చేసుకుంటుంది. ఈ మేరకు ఇంధన సరఫరా డేటాను సేకరించే వోర్టెక్సా తెలిపింది. ఇది ఇరాక్, సౌదీ అరేబియాల నుంచి దిగుమతి అవుతున్న దానికంటే ఎక్కువ కావడం గమనార్హం. ఏడాది క్రితం భారత్ ప్రతి సంవత్సరం రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్న క్రూడ్ ఆయిల్ దిగుమతుల వాటా సున్నా పాయింట్ రెండు శాతం మాత్రంగానే ఉండేది. కానీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి అది రోజుకు పదహారు లక్షల బ్యారెల్స్కు చేరింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో రోజుకు తొమ్మిది లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు బ్యారెళ్లు, డిసెంబర్లో తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల యాభై ఐదు బ్యారెళ్ల క్రూడ్ ఆయిల్ దిగుమతయింది. గత ఏడాది అక్టోబర్లో తొలిసారి సౌదీ, ఇరాక్లను వెనక్కి నెట్టి రష్యా అతిపెద్ద దేశంగా నిలిచింది. భారత్ దిగుమతి చేసుకుంటున్న ఆయిల్లో ఒక్క రష్యా నుంచే నలభై శాతం వస్తుంది. రష్యా ఆయిల్ ధరలపై ఐరోపా సమైక్య ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. దీంతో ఒక్క బ్యారెల్ అరవై డాలర్ల కంటే తక్కువగా లభిస్తుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్న భారత్ రష్యా నుంచి దిగుమతులను మరింత పెంచింది. ప్రపంచంలో చమురు ఎక్కువగా వినియోగించుకుంటున్న దేశాల్లో భారత్ మూడోది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.